Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమజల్లు 16వ భాగాన్ని వినేద్దాం. బుజ్జి చేతిలో ఉన్న మనీని చూస్తూ షాక్ తిన కాకిలా, ఏంటే ఇది, ఈ 10 రూపాయల కోసం అంత గొడవ పడ్డారు అన్నాడు. బుజ్జి కృష్ణ అన్నది విని ఉక్రోషంగా, అంటే ఇది డబ్బు కాదా, 10 రూపాయలని చీపుగా అంటున్నావు, దీనితో ఏమేమి వస్తాయో తెలుసా అంది. ఏంటి దీనికి ఏమేమో వస్తాయో చెప్పు, విని తరిస్తాము అన్నాడు చేతులు కట్టుకుని వెటకారంగా. బుజ్జికి ఇంకా రోషం పెరిగిపోయి, ఏం వచ్చుద్దోనా, కప్పు ఐస్ క్రీమ్ వస్తుంది, 5 స్టార్ డైరీ మిల్క్, మ్యాగీ, ఇంకా చాలా అంటే చాలానే వస్తాయి, నువ్వు ఇంకా ఎదగాలి ఇవన్నీ తెలియాలంటే, ఇలా కాదు అంటూ హైట్ చూపించి ఇది అని మైండ్ చూపించింది, ఇది ఎదగాలి అంది. కృష్ణ, ఏడ్చావులే, నేను కాదు నువ్వు ఎదగాలి, మైండే కాదు హైట్ కూడా అంటూ నువ్వు సంపాదించిన 10 రూపాయలు వారికి ఐస్ క్రీమ్కి ఎంత పెట్టావే అన్నాడు. 100 అంది బుజ్జి. నీ అని పద చేసిన చాలు అన్నాడు కోపంగా. నాకు ఎంత అన్నది ఇంపార్టెంట్ కాదు, నేను గెలిచాను అదే నాకు కావాలి అంటూ కోపంగా కారులో కూర్చుని చిన్ని బన్నీలను వెనక కూర్చోబెట్టుకుని దారిలో మూతి బిగించి కూర్చుంది బుజ్జి. కృష్ణ ముందు సైలెంట్గా ఉన్నారు పిల్లలు కూడా. ఇంట్లోకి రాగానే పిల్లలు వారు ఉన్న అవుట్ హౌస్కి వెళ్తే బుజ్జి కృష్ణ వెనక రూమ్లోకి వచ్చింది. అలా ఎందుకు మూతి ముడిచావు అన్నాడు కృష్ణ. నువ్వు నా టాలెంట్ని తక్కువ చేసి మాట్లాడవు, వాడు ఆ చింటుగాడ్లా అంది కోపంగా ముక్కుపుటాలు ఎగరేస్తూ. నువ్వు జాబ్ చేస్తున్నావు కదా, నీ శాలరీ ఎంతే, వేలకు వేలు సంపాదించే నువ్వు 10 రూపాయల కోసం, అది కూడా చిన్న పిల్లలతో, అందుకే అన్నాను అన్నాడు టై లూజ్ చేసుకుంటూ. బుజ్జి అదంతా నాకు తెలీదు, నేను కష్టపడి సంపాదించిన రూపాయి అయినా నాకు ఎక్కువే అంటూ కృష్ణ కోటు టై తీసి షర్ట్ బటన్స్ తీసింది గొడవ పడుతూ వాదిస్తూనే. బుజ్జి మాటలు చేష్టలకి లోలోపల నవ్వుతూ పైకి కోపం నటిస్తూ వాదించాడు కృష్ణ. ఫ్రెష్ అవ్వడానికి వాష్రూమ్లోకి వచ్చిన కృష్ణ వెనకాలే ఎక్కడికి వచ్చానో చూడకుండా గొడవ పడుతూనే ఉంది. షర్ట్ తీసేసి టవల్ చుట్టుకొని స్నానానికి రెడీ అవుతున్న కృష్ణ గురించి అసలు ఆలోచన లేకుండా వాదిస్తుంది. కృష్ణ బుజ్జి తింగరతనాన్ని చూసి నవ్వుతూ, ఏయ్ ఆపవే, నువ్వు ఇప్పుడు ఎక్కడ ఉన్నావో చూడు, నేనేం చేయబోతున్నానో కూడా పట్టించుకోకుండా. అవును నాకు ఒక డౌటే, నువ్వు మర్చిపోయి వచ్చావా లేక కావాలనే వచ్చావా అంటూ కన్నులు ఎగరేశాడు నవ్వుతూ. అప్పుడు చూసింది బుజ్జి కృష్ణ టవల్లో ఆ అని అరిచి వెనక్కి తిరిగి, చిచి నాకేం అలాంటి ఆలోచన ఏం లేదు, నువ్వు మన్మధుడని నిన్ను చూడాలని ఓ చచ్చిపోతున్నారు ఇక్కడ అంది వెటకారంగా. నాకేంటే నువ్వు చెప్పకపోయినా నేను అందగాన్నే అంటూ బుజ్జిని వెనక నుంచి కౌగిలించుకుని తన భుజంపై మెడ దగ్గర గడ్డం ఉంచి బుజ్జి చెవులో చిన్నగా, బుజ్జోడా ఎంచక్కా ఇద్దరం కలిసి స్నానం చేద్దామే అన్నాడు హస్కీగా. బుజ్జికి కృష్ణ ఊపిరి తగులుతుంటే చెవి దగ్గర కృష్ణ పెదవులు తగిలి గిలిగింత కలిగింది. తనని తోసేసి కంగారుగా బయటికి వచ్చి గుండెలపై చేయి వేసి గట్టిగా ఊపిరి పీల్చుకుని, అమ్మో ఏంటి ఇలా అయిపోయాను, బుజ్జి నువ్వు స్ట్రాంగ్ గర్ల్, ఇలా వీక్ అవ్వకూడదు అని తనని తాను ధైర్యం చెప్పుకుంటూ కృష్ణ వచ్చేలోపు బయటికి వెళ్ళిపోవాలని గబగబా కృష్ణ డ్రెస్ బెడ్పై పెట్టేసి పరుగున వెళ్ళింది. కిందికి వెళ్ళిపోయింది.
లక్ష్మి బుజ్జిని చూసి ముసిముసి నవ్వులు నవ్వుతూ ఉంటే, ఏమైందక్కా నీలో నువ్వే నవ్వుకుంటున్నావు, నాకు చెప్పు నేను నవ్వుతా అంది చైర్లో కూర్చుంటూ. ఏం లేదులే బుజ్జమ్మ అంది టేబుల్ సర్దుతూ. బుజ్జి లక్ష్మి చేతిని పట్టుకుని చెప్పక్క అంది బుజ్జి మొహం చూస్తూ. నువ్వు పిల్లలతో ఆడింది గొడవ అంతా పిల్లలు చెప్పారు, అందుకే నవ్వొచ్చింది. ఏమనుకోకు బుజ్జమ్మ అంది. బుజ్జి అలిగినట్టు మొహం పెట్టి, అక్క నువ్వు కూడా నన్నే తప్పు అంటున్నావా అంది. లేదు బుజ్జమ్మ, నువ్వు నా పిల్లలు ఒకే వయసు వారిలా చేస్తుంటే నవ్వొచ్చింది అంతే. నువ్వు బంగారు తల్లి, నిన్నెవరైనా తక్కువ చేస్తారా చెప్పు అంది బుజ్జి మొహం చుట్టూ చేతులు తిప్పి. దిష్టి తీసి వేళ్ళు తన తలకు మెటికలు విరిచింది లక్ష్మి. చంటి వాళ్ళ అత్త మామ తమ కూతురిని పెళ్లి చేసుకోమని అడిగారు. నానమ్మ కూడా వారికి వంత పాడింది. చంటి చిరాగ్గా, అత్త మీరు వచ్చినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను, కానీ ఇలా నన్ను ఇబ్బంది పెట్టద్దు. నాకు మీ అమ్మాయిని చేసుకోవడం ఇష్టం లేదు, అసలు ఎవరిని చేసుకోవాలని అనుకోవడం లేదు. దయచేసి ఇంకెప్పుడు పెళ్లి ప్రస్తావన తీసుకురాకండి అత్త ప్లీజ్ అంటూ రిక్వెస్టింగ్గా అన్నాడు. చంటిని ఏమనాలో తనని ఏమని ఒప్పించాలో పెద్దావిడికి అర్థం కాలేదు. వాళ్ళు కూడా సైలెంట్గా వెళ్ళిపోయారు. ఇష్టం లేని పెళ్లి ఎవరికీ సుఖ సంతోషాలను ఇవ్వదని చంటిని బలవంతం చేయదలుచుకోలేదు. వాళ్ళు వెళ్ళిపోయాక చంటి మీద కోపం వచ్చి నానమ్మ మాట్లాడకుండా ఉండిపోయారు. చంటికి బుజ్జి ఆలోచనలతో ఎంత వద్దనుకున్నా ప్రశాంతంగా ఉండనివ్వడం లేదు. మైండ్ వద్దుంటే మనసు కావాలని గొడవ చేస్తుంది. ఇక అక్కడ ఉండబుద్ధి కాక వెంటనే బట్టలు సర్దుకుని తన వర్క్ చేసే చోటుకు వెళ్ళిపోయాడు. అప్పుడు కూడా నానమ్మ పలకలేదు. చంటి బాధ ఆవిడికి తెలియదు కదా. విహారీ జరిగింది తెలుసుకుని చాలా గిల్టీ ఫీల్ అయ్యాడు. తను చెప్పటం వల్లే చంటికి బుజ్జి దూరమైందన్న ఆలోచన కుదురుగా ఉండనీయడం లేదు. చంటికి క్షమాపణ చెప్పాడు. చంటి నవ్వి, విహారీ నువ్వు ఏ తప్పు చేయలేదురా, నా బుజ్జి నాకు రాసిలేదంతే, దానికి నువ్వేం చేస్తావు, ఆ విషయం మర్చిపోరా. నేను ఇక్కడికి రావడానికి కూడా కారణం బుజ్జి ఆలోచన నుంచి బయటికి రావడానికి. ప్లీజ్ నువ్వు అలా ఉంటే నేను ఇక తనని ఎలా మర్చిపోతానురా అన్నాడు బాధగా. సారీరా సారీ, ఇక ఈ టాపిక్ ఎప్పుడూ తీసుకురాను, సరేనా, పద పని చూద్దాం అని నవ్వుతూ వర్క్ జరిగే చోటుకి తీసుకెళ్లాడు విహారీ. బుజ్జి కృష్ణ 4 రోజులు గిల్లికజ్జాలతో పిల్లల అల్లరితో ఇట్టే గడిచిపోయాయి. తాలిబొట్టును నల్లపూసలు కలిపి గొలుసులో కూర్చి వేయడానికి పుట్టింట్లో జరిపించడం ఆచారం కాబట్టి కృష్ణకి కూడా 2 రోజులు లీవ్ ఉండడంతో ఇద్దరూ ఊరికి వస్తారు. అక్కడ ఆ వేడుక పూర్తి అయ్యాక 2 రోజులు ఉండి బెంగళూరు స్టార్ట్ అయ్యారు ఇద్దరు ఆనందంగా. బుజ్జి లీవ్స్ కూడా అయిపోవడంతో బుజ్జి ఆఫీస్కి రెడీ అయింది. కృష్ణ బుజ్జిని డ్రాప్ చేస్తాను అనడంతో ఇద్దరూ టిఫిన్ చేసి బయలుదేరారు. చాలా రోజుల తర్వాత బుజ్జి ఆఫీస్కి వచ్చింది. రావడమే తన కోసమే ఎదురు చూస్తూ ఉన్న శ్రావణి నవ్వుతూ వచ్చి హగ్ చేసుకుంది. ఏంటి ఇన్ని రోజులు లీవ్లో ఉన్నావు చందు అంటూ అమల వచ్చింది.
బుజ్జి తన పెళ్లి విషయం ఒక్క శ్రావణికి మాత్రమే చెప్పడంతో ఆఫీస్లో ఎవరికీ బుజ్జికి మ్యారేజ్ అయినట్టు తెలీదు. ఏం లేదు అమల, అమ్మ వాళ్ళు చాలా రోజుల నుంచి తిరుపతికి వెళ్ళామంటే జాబ్ వస్తే వెళ్ళాలని అనుకున్నాను, అందుకే వెళ్ళి వచ్చాం అంది. అప్పటికప్పుడు కథ అల్లేసింది బుజ్జి. శ్రావణి బుజ్జి మాటకి నవ్వుకుంది. అవును, ఏంటి ఈరోజు ఆఫీస్కి ఎవరైనా వస్తున్నారా, ఇంత హడావిడిగా ఉంది అంది బుజ్జి. అప్పుడే అక్కడికొచ్చిన చారి, ఏమ్మా చందు, ఇన్ని రోజులు బాగా ఎంజాయ్ చేసావా అన్నాడు నవ్వుతూ. చారి గారు బాగున్నారా అంటూ బుజ్జి అభిమానంగా పలకరించింది సదరు చారి అనే శాల్తీని. ఈ Chari Brahmanandam type comedy candidate, కాస్త అమాయకంగా వర్క్లో సిన్సియర్గా అబద్ధం ఆడడం రాని మంచి మనిషిగా అందరూ ఆడుకునే పర్సనాలిటీతో ఉంటాడు. చందు, ఈ ఆఫీస్లో నేను 10 సంవత్సరాల నుండి వర్క్ చేస్తున్నా, నీలాగా అభిమానంగా ఎవరూ పలకరించలేదు అన్నాడు. అమల శ్రావణి మనసులో, నీకు మర్యాద ఏంటి బ్రహ్మి, దండగా నీ కామెడీ ఫేస్ చూస్తూ ఎవరైనా రెస్పెక్ట్ ఇస్తారా, నవ్వుకోక అనుకున్నారు. ఏంటి చారి గారు స్పెషల్ అంది. చెప్పడం మర్చిపోయా చందు, ఈరోజు ఆఫీస్కి మన చైర్మన్ గారి అబ్బాయి వస్తున్నారు, ఆయనకు welcome చెప్పడానికే ఈ ఏర్పాట్లు అన్నాడు చారి. ఓ అవునా అంది బుజ్జి. వారి మాటల్లోనే వచ్చాడు చైర్మన్ గారి సన్. అందరూ ఎవరో కాస్త పెద్దవాడు అనుకున్నారు కానీ వచ్చిన వ్యక్తి 6 అడుగుల హైట్తో ముట్టుకుంటే మాసిపోయే కలర్తో చూడడానికి హీరోలా ఉన్నాడు. అతను నవ్వుతూ అందరినీ పలకరిస్తూ బుజ్జి దగ్గరకొచ్చి తనని చూస్తూ మైమరిచిపోయాడు అతను. హాయ్ సార్ అని పలకరించింది బుజ్జి నవ్వుతూ. తన నవ్వు చూసి గుండెల్లో ఏదో రాగం మోగింది. హాయ్, I am Abhimanyu అంటూ చేతిని ముందుకు చాపాడు షేకెండ్ కోసం. చంద్రకళ అంటూ బుజ్జి చేతిని కలపగానే అతనికి పట్టరాని సంతోషం కలిగింది. బుజ్జి తన చేతిని బలంగా వెనక్కి తీసే వరకు వదలలేదతను. బుజ్జికి అతని బిహేవియర్ నచ్చలేదు. అతను మాత్రం బుజ్జిని చూస్తూ తన క్యాబిన్లోకి వెళ్ళి కూర్చుని గ్లాస్ డోర్ నుంచి బుజ్జిని చూస్తూనే ఉన్నాడు. లంచ్ టైంలో కొలీగ్స్తో కలిసి భోజనం చేస్తున్న బుజ్జి వాళ్ళ దగ్గరకు వచ్చాడు చారి. రండి చారి గారు అని చైర్ చూపించింది బుజ్జి నవ్వుతూ. చారి కూర్చుని అందరితో నవ్వుతూ తింటూ జోక్స్తో అందరినీ నవ్విస్తూ ఉన్నాడు. చారి నవ్వుతున్న బుజ్జిని చాటుగా ఇద్దరు వ్యక్తులు చూస్తూ, ఒకరు ఆరాధనగా చూస్తే మరొకరు వ్యక్తి తన అందాన్ని చూస్తూ తనని ఎలా సొంతం చేసుకోవాలని ఆలోచిస్తున్నాడు. బుజ్జికి తింటూ పొలమారి దగ్గుతుంటే పక్కన శ్రావణి నీళ్లు అందించి చిన్నగా తలపై తట్టి మెల్లగా అంది. అమల, చందు నిన్ను ఎవరో బాగా తలుచుకుంటున్నట్టున్నారు అంది నవ్వుతూ. శ్రావణి చిన్నగా బుజ్జి చెవులో, మా బావ తలుచుకుంటూ ఉన్నట్టున్నారే అంది టీజింగ్గా. బుజ్జి సిగ్గుపడి శ్రావణి వైపు చిరుకోపంగా చూసి చుప్ అంది చిన్నగా. బుజ్జికి కృష్ణ గుర్తొచ్చాడు. తను భోజనం చేశాడో లేదా అని వెంటనే ఫోన్ తీసి మెసేజ్ చేసింది, తిన్నారా అని. కృష్ణ ఫోన్ నోటిఫికేషన్ సౌండ్కి ఫోన్ చూశాడు. బుజ్జి మెసేజ్ చూడగానే ఆనందంతో కేరింతలు కొట్టింది మనస్సు. వెంటనే తింటాను బుజ్జోడా, నువ్వు తిన్నావా అని మెసేజ్ చేశాడు. బుజ్జి కృష్ణ మెసేజ్ చూసి తింటున్నా అని మెసేజ్ చేసి ఫోన్ పక్కన పెట్టి తినడం పూర్తి చేసింది. వర్క్ చేసుకుంటున్న బుజ్జి దగ్గరకు వచ్చి చందు ఎండీ గారు పిలుస్తున్నారు అని చెప్పాడు ప్యూన్.
ఎందుకన్నా అంది అతన్ని. ప్యూన్ కూడా అన్నా అని వరుసతో పిలుస్తుందిలే మన బుజ్జి. తెలీదు చందు, కానీ సీరియస్గా ఉన్నారన్నాడు. బుజ్జి సరే నేను వెళ్ళి మాట్లాడతాలే అన్నా అని అభి క్యాబిన్ దగ్గరికి వచ్చి లోపలికి వెళ్ళాలంటే దడగా ఉంది. అతను మొదటిసారి చూపే తనకి ఇబ్బందిగా అనిపించింది. ఇప్పుడు ఎందుకు రమ్మని పిలిచారు అని టెన్షన్గా డోర్ కాస్త తెరిచి పర్మిషన్ అడిగింది. బుజ్జి కోసమే చూస్తున్న అభి అలా ఇబ్బందిగా రావడం మిర్రర్ నుంచి చూస్తూ, ఎందుకు బ్యూటీ నా దగ్గరకు రావడానికి నీకు అంత టెన్షన్? ఒక్కసారి నాతో ఫ్రెండ్షిప్ చేస్తే నువ్వే ఎప్పుడెప్పుడు నా దగ్గరకు వద్దామని చూసేలా చేస్తా అని నవ్వుకున్నాడు. కమ్ మిస్ చంద్రకళ అన్నాడు బుజ్జి ఫేస్ ఫీలింగ్ గమనిస్తూ. ఫోన్ రావడంతో మాట్లాడుతూ కూర్చోమన్నట్టు చేరి చూపించాడు. బుజ్జి కూర్చొని తల వంచుకొని చేతి వేలని చూసుకుంటూ ఉంది. అభి కాల్ మాట్లాడుతూ బుజ్జినే చూస్తూ ఉన్నాడు. బుజ్జికి అతని చూపు తెలుస్తుంటే తల ఎత్తి అతని చూడగానే తడబడుతూ వేరే వైపు చూపు తిప్పుకొని కాసేపు మాట్లాడి పెట్టేశాక బుజ్జి ఎదురుగా కూర్చుని తనతో ఏదో ఒకటి మాట్లాడాలని తన వివరాలు అడుగుతూ సైట్ కొడుతున్నాడు. అది బుజ్జికి ఎంబారసింగ్గా అనిపించింది. సార్ నాకు వర్క్ ఉంది వెళ్ళాలి అంది ఇబ్బందిగా. ఓకే అని చెప్పాడు ఇష్టం లేకపోయినా తప్పక. బుజ్జి అభి క్యాబిన్కి వెళ్ళడం చూసిన ఆరాధించే వ్యక్తి చిరాకు పడ్డాడు. తనకేమన్నా పిచ్చా, వాడు పిలవగానే వెళ్ళిందే అని టెన్షన్గా అటువైపే చూస్తూ ఉన్నాడు. కాసేపటికి బుజ్జి బయటికి రావడంతో ఊపిరి పీల్చుకున్నాడు. ఈవినింగ్ ఆఫీస్ నుంచి బయటికి వచ్చిన బుజ్జికి కృష్ణ మెసేజ్ చేశాడు, బస్టాప్ దగ్గర ఉన్నాను అక్కడికి రా అని. బుజ్జి మెసేజ్ చూసి నవ్వుతూ శ్రావణికి బాయ్ చెప్పి కృష్ణ దగ్గరికి వెళ్ళి తనని చూసి నవ్వుతూ కూర్చుంది కారులో. కృష్ణ నవ్వుతూ, ఏంటి బుజ్జోడా చాలా రోజుల తర్వాత ఆఫీస్కి వెళ్ళావు కదా, ఎలా ఉంది అన్నాడు. ఏముంది, నాకేమీ కొత్తగా ఏమీ లేదు, మామూలుగా అనిపించింది. చెప్పడం మర్చిపోయా, ఇవాళ మా ఆఫీస్కి చైర్మన్ గారి అబ్బాయి వచ్చాడు అంది. అభి తనని అదోలా చూడడం గుర్తుకొచ్చి చిరాగ్గా ఫేస్ పెట్టింది. కృష్ణ నవ్వుతూ, అతనొస్తే నీకెందుకే చిరాగ్గా ఉన్నావు, అతనేమన్నా నిన్ను ఇబ్బంది పెట్టాలని చూశాడా అన్నాడు బుజ్జి ఫేస్ తన వైపుకు తిప్పుకొని. కృష్ణకి చెప్తే తను ఏమన్నా తప్పుగా అనుకుంటాడేమోనని లేదా జాబు వద్దంటాడేమోనని ఆలోచిస్తూ, లేదు అతనేమీ అనలేదే, అసలు నన్ను వచ్చినప్పుడు చూడడమే అయినా నన్ను ఎందుకు పట్టించుకుంటాడు, నేనేమన్నా అతని చుట్టమా అంటూ కృష్ణ ఫేస్ చూడలేక మొహం పక్కకు తిప్పుకుంది. బుజ్జి అబద్ధం చెప్పిందని ఈజీగా అర్థమైపోయింది కృష్ణకి. తనకు చెప్పాలనిపించినప్పుడే చెప్పని అని అనుకుని, ఓకే ఏం ప్రాబ్లం లేకపోతే కానీ ఒకటి గుర్తుపెట్టుకో, నువ్వు ఎప్పుడు ఏ విషయమైనా నా దగ్గర దాచాల్సిన పని లేదు, నీ మీద నాకు చాలా నమ్మకం ఉంది, నువ్వే తప్పు చేయవని నేను నమ్ముతాను అని చెప్పాడు కృష్ణ. బుజ్జి కృష్ణకి నిజం చెప్పకుండా తప్పు చేశానని అనిపించింది, కానీ చెప్పడానికి ఏదోలా అనిపించింది. సైలెంట్గా తలదించుకుంది. కృష్ణ కూడా సైలెంట్గా కారు ముందుకు పోనిచ్చాడు. ఇంటికి వచ్చిన బుజ్జి డల్గానే ఉంది. కృష్ణ తన మాటలతో అల్లరితో బుజ్జిని నార్మల్ చేసుకున్నాడు. పిల్లలతో కలిసి ఆడుతున్న బుజ్జిని చూసి నవ్వుకుంటూ, దీనికి ఎంత వయసు వచ్చినా చిన్నతనం పోదు అనుకుని తననే చూస్తూ ఉన్నాడు. బుజ్జి కృష్ణ తనని చూడడం చూసి ఏంటి అన్నట్లు కళ్ళెగరేసింది. కృష్ణ నవ్వుతూ ఏమీ లేదు అన్నట్లు తలూపాడు. బుజ్జి నవ్వుతూ పిల్లలకి పోటీగా అల్లరి చేస్తూ గార్డెన్ అంతా తిరిగి తిరిగి ఆడి అలసిపోయి కృష్ణ పక్కన కూలబడింది.
తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.